ఉన్న పళంగా కోటీశ్వరులు అయిపోవాలనే ఆశతో కొంతమంది కేటుగాళ్లు గుప్త నిధుల పేరుతో పుణ్యక్షేత్రాల్లో అలజడి సృష్టిస్తున్నారు. పురాతన ప్రాంతాల్లో తవ్వకాలు జరుపుతూ గుప్త నిధుల కోసం అన్వేషిస్తున్నారు. ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల కుచ్చలమెట్టపై గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్నారని స్థానికులు చెబుతున్నారు. ఆ ప్రదేశానికి వెళ్లి పరిశీలించగా అక్కడ పసుపు, కుంకుమ, దేవుడి ఫోటోలు పెట్టి పూజలు చేయడంతో పాటు పెద్ద గొయ్యి తీసిన ఆనవాళ్లు ఉందంటున్నారు. దీంతో అటువైపుగా వెళ్లాలంటే తాము భయపడుతున్నామని స్థానికులు చెబుతున్నారు. గుప్త నిధుల తవ్వకాలు జరిపిన వారిని గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గత 2 రోజుల మట్టి మళ్ళీ ఈ కుచ్చులపేట ప్రాంతంలో ఆ గుడి సమీపంలో రైతులు లైట్లు వేసుకుని గుప్త నిధుల కోసం ఆ ఆలయాన్ని మళ్ళీ తోవడం జరిగిందండి. ఈ రోజు నేను కూడా స్వయంగా వెళ్ళి దాన్ని పరిశీలించడం జరిగిందండి. దీని మీద అధికారులు, ప్రభుత్వం వారు కూడా ఆ దోషుల్ని పట్టుకుని శిక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం.